Hi friends, welcome back to KothaRuchi. బొబ్బర్లు ఉంటాయి కదండి, అలసందలు గారెలు భలే ఉంటాయండి. అలసందలన్నా బొబ్బర్లన్నా సేమ్. చూసారా, ఇది పల్నాడు స్టైల్ అనమాట. అస్సలు ఆయిల్ పీల్చదు, యూనిక్గా ఉంటుంది, చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక 250 గ్రామ్స్ నైట్ అంతా నానబెట్టుకోవాలి బొబ్బర్లు. మనం నానబెట్టుకొని వాటర్ కొంచెం మనం పోయిన తర్వాత జస్ట్ మిక్సీ పెట్టుకోవాలి, బ్లెండ్ చేసుకోవాలి. ఎట్లా అంటే బరకగా వేసుకోవాలండి, మరీ మెత్తగా అక్కర్లేదు. బరకగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ బొబ్బర్లు గారెలు తింటే అబ్బా ఎంత టేస్ట్ ఉంటాయంటే చాలా చాలా బాగుంటాయి, కరకరా ఉంటాయి అనమాట, అంత బాగుంటాయి. చూసారు కదా, ఇలా నేను పేస్ట్ చేసుకున్న బ్యాటర్ని తీసుకొని ఇట్లా బౌల్లో తీసుకున్నాను. ఈ బౌల్లో మనం కాస్తంత కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. అట్లనే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్, ఒక ఆనియన్ మీడియం సైజ్ ఆనియన్ కూడా మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే జింజర్ కూడా కాస్తంత వేసుకున్నాను. మనం ఇష్టమైతే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి, కాస్త చిన్న చిన్నగా కట్ చేసుకొని. అలాగే మనం కొత్తిమీర కాస్తంత వేసుకోవాలి, జీలకర్ర వేసుకున్నానండి. వీటన్నిటిని వేసుకుని మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. అంటే ప్రతి ఐటెం కలిసే విధంగా మెత్తగా ఇలాగ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా మనం చిటికెడు అంటే మనకు సరిపోయినంతగా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం కలుపుకొని జస్ట్ ఇట్లా మనం తడి చేసుకొని మన చేతిని జస్ట్ ఇట్లా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని దాన్ని ఇట్లా ప్రెస్ చేసి వడలాగా వేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత జస్ట్ మనం ఇట్లా వడలాగా వేసుకోవాలి. ఈ వడని మనం వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి, ఎందుకంటే అవి ఇట్లా చెదురైపోతాయి. అలా కాకుండా మనం ఇట్లా వేసుకోవచ్చు. కొంచెం నేను అసలు వాటర్ అంటే 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసి రుబ్బుకున్నానండి. దీనిలో ఇంకే పిండి కూడా నేను యాడ్ చేయలేదు. మనకి ఇష్టమైతే బియ్యం పిండి ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. సరే కదా, మరీ ఎక్కువగా ప్రెస్ చేసి వేసేసుకోకూడదండి. జస్ట్ మనం ఇట్లా పైన ఇట్లా అద్దుకొని వేస్తే చాలా బాగా వస్తాయి. ఇవి ఇలా వేగడం వల్ల ఇట్లా మనం తిప్పుకుంటూ ఉండాలి. క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. సిమ్లో పెట్టుకుని మెల్లగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ బొబ్బర్లలో చాలా ఫైబర్ ఉంటుందండి, చాలా ఇమ్యూనిటీ ఉంటుందన్నమాట బాడీలో. ఇవి తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ ఉంటుంది మన బాడీలో. సో వీక్లీ ట్వైస్ మనం ట్రై చేయొచ్చు అనమాట. ఇవి చాలా ఈజీ, చాలా త్వరగా అయిపోయే రెసిపీ అనమాట ఇది. సో మనం కూడా ట్రై చేసేద్దామా ఫ్రెండ్స్. మేమైతే ఇట్లా ట్రై చేసాము, చాలా అంటే చాలా టేస్ట్ వచ్చాయి, సూపర్గా ఉంటాయి అన్నమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం దీనిలో కొంచెము అల్లం చట్నీ కానీ లేకపోతే దుంపల పచ్చడి అంటారండి, ఆ దుంపల పచ్చడి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. మనం చాలా తింటాం, అంత బాగుంటాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. మన ఛానల్ని లైక్ చేయండి. చూసారు కదా, ఇట్లా మనం జస్ట్ ఇట్లా విరపగానే మంచిగా ఇట్లా ఇరుగుతుందన్నమాట. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇట్లా మనం జస్ట్ ఇలాగా మనం పచ్చడిలో ముంచుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. మంచిగా కుక్ అయింది చూసారు కదా లోపల. ఈ విధంగా మనం సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే కుక్ అవుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా.